టెలివిజన్ షోల ద్వారా పాపులారిటీ సంపాదించిన వారి లిస్ట్ చాలానే ఉంది. అలాంటి వారిలో యాంకర్ విష్ణుప్రియ కూడా ఒకరు. యాంకర్ గా అతి తక్కువ కాలంలోనే విష్ణుప్రియ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా పోవే పోరా షోతో అమ్మడు మంచి క్రేజ్ సంపాదించుకుంది.
అయితే విష్ణుప్రియ ప్రపోజల్ ను జేడి చక్రవర్తి లైట్ తీసుకోవడంతో ఆమెది వన్ సైడ్ లవ్ గా మిగిలిపోయింది. ఇక విష్ణుప్రియ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ అప్డేట్స్ తో పాటు వ్యక్తిగత విషయాలు కూడా అభిమానుల కోసం షేర్ చేస్తుంటుంది. విష్ణుప్రియ బిగ్ బాస్ లో సందడి చేసిన సంగతి తెలిసిందే. టాప్ కంటెస్టెంట్ గా హౌస్ లో అడుగుపెట్టిన విష్ణుప్రియ మొదటి రెండు వారాలు గేమ్ బాగానే ఆడింది. ఆ తర్వాత తన పిచ్చి ఆటతో తీవ్ర విమర్శలు ఎదుర్కొంది. ఆట కన్నా పృథ్వీతో గడపడానికి ఎక్కువ సమయం కేటాయించి హౌస్ నుంచి ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసింది. ఇదిలా ఉంటే విష్ణుప్రియ తాజాగా తన సోషల్ మీడియాలో తన లేటెస్ట్ ఫోటో షూట్ ను షేర్ చేసింది. విష్ణుప్రియ మరోసారి తన అందంతో మురిపించింది. యథా అందాలు మరింత ఆకర్షణీయంగా చూపిస్తూ క్లీవేజ్ షోతో అదరగొట్టింది. ఇంత అందం చూసిన తర్వాతైనా ఆమెకు సినిమాల్లో అవకాశాలు ఇవ్వాలంటూ అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. విష్ణుప్రియ అందాలకు ఎవరైనా సరే బానిస అవ్వాల్సిందేనని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.